Hello all, welcome to Mythologics YouTube channel. హాయిగా నవ్వుకోండి దీని గురించి. ఒక ఊర్లో ఒక భార్యాభర్త ఉన్నారు. ఒకసారి భర్తకి తన భార్యకు చెవుడు వచ్చిందేమోనని అనుమానం వచ్చింది. అది ఆమెతో నేరుగా మాట్లాడటం ఇష్టం లేక సలహా కోసం ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు. దానికో చిన్న పరీక్ష ఉంది, దాన్ని ప్రయోగిస్తే మీ ఆవిడకు చెవుడు ఏమాత్రం ఉందో తెలుస్తుందన్నాడు డాక్టరు. నేను చెప్పినట్టు చేయండి. మొదట 40 అడుగుల దూరంలో నిల్చొని మీరు మామూలుగా మాట్లాడుతున్నట్లు మాట్లాడండి, వినిపిస్తుందేమో చూడండి. ఒకవేళ వినిపించకపోతే 10 అడుగులు దగ్గరికి వెళ్ళి అదే విధంగా చేసి చూడండి. అలా ఆమెకు వినిపించేదాకా చేసి ఈ పరీక్ష ద్వారా మీరేం గమనించారో నాకు వచ్చి చెబితే నేను దానికి తగ్గట్లు వైద్యం చేస్తాను అని అన్నాడు డాక్టర్ గారు. అంతే తడువు ఆ రోజు సాయంత్రం అతను ఇంటికి వెళ్ళేసరికి భార్య వంట చేస్తూ ఉంది. అతను వైద్యుడు చెప్పినట్లుగా ముందుగా 40 అడుగుల దూరంలో నిలబడి, ఏవోయ్ ఈరోజు ఏం కూర చేశావు అని అడిగాడు. ఏం సమాధానం వినిపించలేదు. మళ్ళీ కొంచెం దగ్గరకొచ్చి అదే ప్రశ్న అడిగాడు. సమాధానం లేదు. అలాగే వంటగదిలోకి వెళ్ళి, ఏవోయ్ ఇవాళ ఏం కూర చేశావు అడిగాడు గట్టిగా. మళ్ళీ లాభం లేదు. ఈసారి సరాసరి ఆమె వెనకాలే వెళ్ళి నిల్చొని, ఏవోయ్ ఇవాళ ఏం కూర చేశావు అని అడిగితే సమాధానం చెప్పవే అన్నాడు విసుగ్గా. ఆమె కోపంతో, మీకిది ఐదోసారి చెప్పడం చికెన్ చేశానని, ఇప్పటికి అర్థమైందా చెవుడు ఎవరికో? Hope you like this video. Thank you.